Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఇవాళ అయితే మన దగ్గరికి వచ్చారు సారు. సార్ వచ్చేసి మన దగ్గరికి వచ్చి వెయిట్ లాస్ రిజల్ట్స్ తీసుకున్నారు, ఇంకా బెస్ట్ బెస్ట్ రిజల్ట్స్ తీసుకున్నారు. అవన్నీ మీకు వినిపిస్తాను. చాలా మందికి డౌట్స్ ఉంటాయి కదా, వాడితే ఎలా ఉంటుంది, 21 days 1 month వాడితే, 1 మంతే సార్ మన దగ్గరికి వచ్చి వాడింది. మీరు రిజల్ట్ మొత్తం వినిపిస్తాను. ఈలోపు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది Herbalife nutrition సహాయంతో బరువు తగ్గాలనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. Herbalife nutrition వల్ల మీకు చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి అనమాట. ఇప్పుడు ఆ బెనిఫిట్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు మాత్రం Herbalife nutrition కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, కంపెనీ నుంచి మీకు డిస్కౌంట్ కావాలి, ఇవన్నీ డీటెయిల్స్ కావాలంటే కాంటాక్ట్ అవటం మర్చిపోకండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా స్టార్ స్టోరీ అడుగుదాం. ఎప్పుడు వచ్చారు మన దగ్గరికి, ఎంత వెయిట్ లాస్ అయ్యారు, ఎంత రిజల్ట్ తీసుకున్నారు, ఎలా అనిపిస్తుంది న్యూట్రిషన్ వాడాక? అంటే అంతకుముందు ఆయనకు న్యూట్రిషన్ అంటే తెలియదు, మన దగ్గరికి వచ్చాక ఫస్ట్ టైం తాగారు, ఫస్ట్ తాగిన ఫీలింగ్ ఏంటి, ఇవన్నీ అడుగుదాం. Good morning sir.
Good morning అండి.
Good morning. ఈ సార్ పేరు ఏంటంటే వెంకటేశ్వర్లు.
నా నా పేరు వెంకటేశ్వర్లు అండి. నేను లాస్ట్ మంత్ 5th join అయ్యాను ఈ కమ్యూనిటీలో. లాస్ట్ మంత్ దగ్గర దగ్గర ఇప్పుడు 1 మంత్ కంటిన్యూగా వాడాను. ప్లస్ ఈ ఒక సెట్ అయితే పూర్తిగా కంప్లీట్గా వాడటం జరిగింది. ఇప్పటికే అప్పుడు 74 కేజీలు చిల్లర ఉన్నాను. ఇప్పుడు చూసుకుంటే 72 కేజీలు దాకా వెయిట్, అంటే 2 కేజీస్ మినిమం వెయిట్ తగ్గాను. ప్లస్ ఇంకోటి ఆ, ఆ.
ఈయన పెద్ద వెయిట్ పర్సన్ ఏం కాదులేండి, పెద్ద బరువే ఉండరు, కానీ తను వచ్చిన ప్రాబ్లం వేరు. చెప్పండి సార్.
అంటే నాకేంటంటే స్టార్టింగ్లో కొంచెం ఏ తిన్నా కానీ కూడా కొంచెం తిన్నా కానీ ఎక్కువ తిన్నట్టు అనిపించేది. కొంచెం గ్యాస్ అంతా బాగా ఎక్కువ పట్టేసినట్టుగా ఒళ్ళు బాగా ఎక్కువగా ఉన్న అనిపించేది. ఆ టైంలో ట్యాబ్లెట్ వాడదామని చెప్పేసి అని అలా ప్రిపేర్ అవుతున్నాను. ఒకసారి ఆ ఫ్రెండ్స్ని అడిగితే ఒకసారి ట్యాబ్లెట్లు వేసుకుంటే మళ్ళీ మళ్ళీ వాడాలని చెప్పేసి అని వాళ్ళు సలహా ఇచ్చేసరికల్లా ఈలోపు సెర్చ్ చేస్తున్నాను. ఇంకా అనుకోకుండా ఇలాగ నాకు కలిసింది, తెలుసుకోవడం జరిగింది. ఈ రకంగా అప్పుడు ఆ నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా నాకు ఇప్పుడు ఈ నెల నుంచి కూడా గ్యాస్ ట్రబుల్ కానీ బాడీ అంత తేలిగ్గా ఉంటుంది. అట్ the same time మళ్ళీ మనం వాడిన తర్వాత కూడా ఏంటంటే మళ్ళీ సెకండ్ టైం కూడా ఇదే కంటిన్యూగా వాడితే బాగుండు అనే ఫీల్ కూడా వచ్చింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే నాకు నేనే ఇప్పుడు బాడీ కూడా కొంచెం నాకు ఫ్లెక్సిబిలిటీగా ఉండటం ఒకటి, తర్వాత ఫుడ్ కూడా కేర్ తీసుకోవడం ఒకటి, ఇవన్నీ చేయడం వల్ల కూడా నాకేంటంటే ఫ్రీనెస్ ఏర్పడింది. సో కాబట్టి ఏంటంటే నేను ఈ కమ్యూనిటీలో జాయిన్ అయ్యేందుకు నాకు చాలా మంచి జరిగిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఫ్యూచర్లో కూడా
జూమ్ క్లాసులు ఎలా అనిపిస్తున్నాయి మరి? మా జూమ్ క్లాసులు వింటున్నారు కదా మార్నింగ్ ఈవినింగ్, అవి ఎలా అనిపిస్తున్నాయి?
జూమ్ క్లాసులు కూడా ఒక్కోసారి ఫ్రీగా ఉన్నప్పుడు నాకు మీటింగ్స్ అవి లేనప్పుడు కూడా అటెండ్ అవుతున్నాను. ఒక్కోసారి అట్ the same time అదే టైం నాకు కొన్ని మీటింగ్స్ వస్తే మళ్ళీ జాయిన్ అయ్యి కట్ చేస్తున్నాను. ఇలాగా ఉన్నప్పుడు ఏంటంటే కొన్ని కొత్త కొత్త విషయాలు, మనకి తెలియని విషయాలు ఇప్పటివరకు ఎవరైనా సరే ఏంటంటే జనరల్గా మన అన్ని విషయాలు తెలుసు అనుకుంటాం, కానీ ఏంటంటే చాలా విషయాలు మనకు తెలియని విషయాలు కూడా చాలా ఉన్నాయి. అందువల్ల ఏంటంటే ఇవి కొన్ని క్లాసులు మనం వినటం వల్ల ఈ కమ్యూనిటీ కూడా నాకు కొత్త కాబట్టి ఈ వీటిలో కూడా జాయిన్ అయ్యి కొన్ని విషయాలు తెలుసుకోవడం వల్ల కూడా ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలి అని చెప్పేసి అని ఇవన్నీ నేర్చుకోవడం జరిగింది. ఇవన్నీ నేర్చుకున్న కాడి నుంచి కూడా అప్పుడప్పుడు వీలు దొరికితే క్లాసులు కూడా స్టార్ట్ అయినప్పుడు విని కొంచెం నేర్చుకుని ఇంకా బెటర్ పొజిషన్కి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఆలోచనతోటి నేను వచ్చేసరికల్లా కోరమండల కంపెనీ డిప్యూటీ మేనేజర్గా మార్కెటింగ్ యాక్టివిటీ చేస్తుంటాను.
మీరేం చేస్తుంటారు మీ ప్రొఫెషన్?
దగ్గర దగ్గరగా ఈ ఏరియాలోనే 13 సంవత్సరాల నుంచి ఇదే కంపెనీలోనే మారకుండా ఇక్కడే ఉన్నాను. సో ఈ మార్కెటింగ్ జాబ్లో ఏంటంటే రెగ్యులర్గా ఫుడ్ తీసుకోవడం అనేది ఉండదు. సో ఉదయం పూట టిఫిన్ చేయాలైతే ఉదయం పూట అన్నం తింటాం, ఉదయం పూట టిఫిన్, మధ్యాహ్నం అన్నం తినాలంటే టిఫిన్ చేస్తాం. అంటే ఇర్రెగ్యులర్గా ఉంటుంది. ఎందుకంటే
ఈ జాబ్ వల్లే మీకు ఇలా అయి ఉండొచ్చు ప్రాబ్లం, అంతే కదా?
అవునవును. ఒకసారి మధ్యాహ్నం 1 గంటకి 1:30 అన్నం తినాలంటే కూడా 4, 3:30 అవుతుంది. వర్క్ ప్రెషర్ వల్ల, మార్కెటింగ్ యాక్టివిటీస్ వల్ల, తర్వాత మార్కెట్లో ఉండే పనుల వల్ల కూడా టెన్షన్స్ వల్ల, పైన ఉండే ప్రెషర్స్ వల్ల కూడా అసలు తెలియదండి నాకు.
టెన్షన్స్ వల్ల. ఇప్పుడు దాకా మీకు ఎవరు న్యూట్రిషన్ గురించి చెప్పలేదా?
ఆ లాస్ట్ మంత్ 1 మంత్ బిఫోర్ మీరు కలిసినప్పుడు జస్ట్ నాకు అక్కడ గుళ్ళో కలిసినప్పుడు మాత్రమే అదంతా అంత అవును.
నేను బాబా గుడికి వెళ్తాను కదండి, బాబా గుడిలో సార్ వచ్చేవాళ్ళు, నేను దండం పెట్టుకున్నాను, సార్ దండం, నేను సెల్ఫీ దిగుతా కదా బాబా ఫోటో మీకు అందరికీ స్టేటస్ పెట్టడానికి, నన్ను చూస్తూ ఉండేవాళ్ళు. ఆయన కూడా ఫోటో తీసుకునేవాడు, ఆయన ఫోటో తీసుకునేది బాబానే తీసుకునేవాళ్ళు, నేను మాత్రం సెల్ఫీ దిగుతూ ఉండేదాన్ని, ఎప్పుడు గమనిస్తూ ఉండేవాళ్ళు నన్ను.
అవును.
ఒకరోజు చూసారు, ఈ బ్యాచ్ చూసి అడిగారు అనమాట, ఏంటిది అని అడిగితే ఇట్లా వెయిట్ లాస్ ఉంటుందండి, అన్నిటికీ ఉపయోగపడిద్ది, మీకు కావాలంటే రావచ్చు అని చెప్పాను. వెంటనే గురువారం, ఆ రోజు గురువారం పూటే నేను చెప్పాను.
అదే గురువారం.
వెంటనే నేను వస్తానండి, మీరు ఎక్కడ ఉన్నారు అని. నేను ఇంక వెళ్ళిపోయాను అనమాట, స్కూటీ వేసుకొని వెళ్తాను నేను. స్కూటీ వేసుకొని నేను వెళ్ళిపోయాను. ఆయనకి చెప్పాను, విజిటింగ్ కార్డు ఇచ్చాను, నా విజిటింగ్ కార్డు నా పర్సులో ఉంటుంది కదా, విజిటింగ్ కార్డు ఇచ్చేసి వెళ్ళిపోయాను. ఆయన వెంటనే హాఫ్ అన్ అవర్ ఫోన్ చేశారు, మీరు ఎక్కడ ఉన్నారు మేడం, మీ ఆఫీస్కి వస్తాను కలుస్తాను అని చెప్పేసి, రేపు రావచ్చు కదండి అన్నాను. కాదు కాదు ఇవాళే వస్తాను అన్నారు. సర్లే అని చెప్పి రండి అని చెప్పి నేను వేరే పనిలో ఉండి కూడా సర్లే అని ఆఫీస్కి పిలిచి ఈ ప్రోగ్రామ్ ఇది తీసుకెళ్ళి వాడండి అని చెప్పాను. తీసుకెళ్ళి వాడండి అంటే మళ్ళీ అంటారు ఏమో ఇదంతా తీసుకెళ్తే నేను తాగలేనేమో, నాకు వద్దులేండి, మీరే కలిపి ఇవ్వండి, ఇక్కడ రోజు వచ్చి ఇక్కడే తాగుతాను అని చెప్పేసి అన్నారనమాట. సర్లే అలాగే రండి, నో ప్రాబ్లం, మీకు నచ్చింది కంపల్సరీ 10 రోజుల్లో అన్నాను. 2 రోజులు 3 రోజులు తాగేసరికి మీ ఫీలింగ్ ఏంటి?
ఒక 2 డేస్ 3 డేస్ తాగిన తర్వాత మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు జనరల్గా వాళ్ళు చెప్తారు కదా ఎలా కేర్ తీసుకోవాలా, ఇవన్నీ కూడా నాకు ఇక్కడ ఒక డాక్టర్ లాగా, ఒక ఇంట్లో పేరెంట్ లాగా, ఒక సిస్టర్ లాగా అలా అనిపించింది. ఇంకా కంటిన్యూగా వాళ్ళు చెప్పి మీరు చెప్పే సలహాల వల్ల కూడా ఏంటంటే కంటిన్యూగా మనం జర్నీ విత్ ఇట్లా ఉండాలి, ఈ లైఫ్ ఈ కమ్యూనిటీలో ఉండాలి. తర్వాత ఇక్కడే ఉంటే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి, తర్వాత మంచి మంచి విషయాలు కానీ తర్వాత కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోగలుగుతాం.
సార్కి ఆరోగ్యం గురించి బయట చెప్పేవాళ్ళు లేరు. మనం ఎప్పుడైతే చెప్పామో ఇది మంచి కమ్యూనిటీ అని చెప్పేసి, ఆయన ఉండే జాబ్కి ఆయన ఎవరైనా తెలియకుండా ఉండదు, కానీ ఈ విషయం ఇంతవరకు తెలియలే.
అవును.
అందుకే మేము ఇంత సైడ్ చెప్పేది ఇది మంచి విషయం అండి, నేర్చుకోండి నేర్చుకోండి. ఒకసారి వచ్చారు, ఇప్పుడు ఆయన 2 పుట్లు తాగుతున్నారు షేక్, వెయిట్తో సంబంధం లేదు, ఆరోగ్యంగా ఉండాలి, నాకు బాగుంది, అది తాగితే ఫీలింగ్ బాగుందని 2 పూట్ల షేక్ తాగుతున్నారు. మళ్ళీ వచ్చి ఇప్పుడు ప్రొడక్ట్ అయిపోతే మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకెళ్తున్నారు. ఒక్కసారి ఎవరైనా తాగని వాళ్ళు, తెలియని వాళ్ళు ఒకసారి తాగి చూడండి. ఇది వెయిట్ లాస్ వెయిట్ గెయిన్ అని కాదు, మీకు ఆరోగ్యంగా ఉండాలి అనే ప్రతి మనిషి, భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి న్యూట్రిషన్ అనేది చాలా అవసరం. న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల మనకి చాలా చాలా ఇబ్బందులు వస్తాయి అనమాట. హెయిర్ లాస్ అయినా, స్కిన్ పాడవడం అయినా, ఇంకోటైనా ఇంకోటైనా, తలనొప్పి అయినా చాలా ఇబ్బందులు వస్తాయి. న్యూట్రిషన్ అనేది మన బాడీకి డైలీ మనకు కావాల్సిన న్యూట్రిషన్ ఒక గ్లాస్లో మనకు వచ్చేస్తుంది. మార్నింగ్ ఒక గ్లాస్లో వచ్చేసింది. అది తాగారంటే మీరు బెస్ట్ రిజల్ట్స్ తీసుకుంటారు. సార్ రిజల్ట్స్ అయితే అల్టిమేట్, ఇంకా అంతకన్నా మనం సోషల్ మీడియాలో చెప్పకూడదు అనమాట. ఇవాళకైతే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసినందుకు thank you so much. మీకు కూడా Herbalife nutrition కావాలి, ఇంత మంచి మంచి బెనిఫిట్స్ కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వటం మర్చిపోకండి. మీకు రేపటి నుంచి 21 డేస్ ఛాలెంజ్ కూడా రన్ అవుతుంది. మీరు 21 డేస్ ఛాలెంజ్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. రేపు మార్నింగ్ అయినా సరే నేను మిమ్మల్ని జాయిన్ చేసుకుంటాను, ఓకేనా? ఈ వీడియో ఆఫ్టర్నూన్ వస్తుంది కాబట్టి మీరు రేపు మార్నింగ్ లోపు నాకు కాల్ చేసిన వాళ్ళని 21 డేస్ ఛాలెంజ్లో మిమ్మల్ని జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఓకేనా? Bye bye.